నమస్కారం, ARM న్యూస్కు స్వాగతం.
హలో అండి అందరికీ, welcome to the Brands Factory. So ఇది వచ్చేసి మన సెకండ్ బ్రాంచ్. ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి కరీంనగర్లో ఓపెన్ చేసాం, అది గ్రాండ్ సక్సెస్ అయింది. సో 24th August వచ్చేసి మనం సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం. దానికి మన ఎల్బీ నగర్ ఎమ్మెల్యే గారు సుధీర్ రెడ్డి గారు వస్తున్నారు. ప్లస్ మన యూట్యూబ్ ఫేమస్ మన గేమర్ వచ్చేసి పుంజు వస్తున్నాడు. సో దీంట్లో వచ్చేసి ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే 100+ బ్రాండ్స్ అవైలబుల్ ఉంటాయి. ప్లస్ అన్ని ప్రీమియం క్వాలిటీ బ్రాండ్స్ అవైలబుల్ ఉంటాయి. మెయిన్ ఏంటంటే మనం చాలా వరకు ఇంపోర్ట్ చేస్తాం. అంటే వేరే వేరే కంట్రీస్ నుంచి, కొరియా కానీ వియత్నాం కానీ ఇట్లాంటి వేరే వేరే కంట్రీస్ నుంచి చాలా వెరైటీస్ ఇంపోర్ట్ చేస్తాం. ఇప్పుడు లేటెస్ట్గా స్టిచ్లెస్ అనే ఐటమ్ నడుస్తుంది. సో అట్లాంటి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంటాయి. కంపల్సరీ విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఏంటంటే ఆ క్వాలిటీ కానీ అది కానీ మీకు ఏంటంటే ప్రైసింగ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. Please visit our store and our Insta page also. మా ఇన్స్టా పేజ్ కూడా కంటిన్యూ చూస్తుంటే ఏంటంటే దాంట్లో రెగ్యులర్ అప్డేట్ మేము పోస్ట్ చేస్తుంటాం. Thank you.
అంటే లోకల్ ఆన్లైన్ సర్వీసెస్ ఎలా ఉంటాయి సార్?
మాది యాక్చువల్గా we are also starting website. Website అయితే రెడీగా ఉంది. కొద్దిగా ఈ స్టోర్స్ ఓపెనింగ్ వల్ల, బిజీ వల్ల దాన్ని లాంచ్ చేయలేకపోయాం. మేబీ ఇంకొక 15-20 డేస్లో వెబ్సైట్ కూడా లాంచ్ అయిపోతుంది. సో మీరు ఆన్లైన్లో కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అంటే ప్రైజెస్ ఎలా ఉంటాయి సార్ మన దగ్గర?
ప్రైసెస్ రీజనబుల్గానే ఉంటాయి సార్. అంటే మనకు 700 నుంచి 800 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం ఒక 1200 1500 లోపు క్లోజ్ అయిపోతుంది.
ఏమేమి బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయి?
చాలా వెరైటీస్ ఉంటాయి.
ఈవెంట్స్కి ఏమైనా బల్క్ ఏమైనా ప్రొవైడ్ చేస్తుంటారు?
అంటే ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఓపెనింగ్ ఉంటే 2999 పర్చేజ్ చేస్తే ఏంటంటే మీకు ఒక లక్కీ కూపన్ వస్తుంది. దాంట్లో ఏంటంటే యాక్టివ్గా పెట్టాము. అది వచ్చేసి దసరా నెక్స్ట్ డే అట్లా మేము డ్రా తీస్తాం. సో కరీంనగర్లో కూడా ఆల్రెడీ మేము లైవ్లో ఆల్రెడీ ఇస్తున్నాం. అక్కడ ఏంటంటే ఎవ్రీ 10 డేస్కి ఒక డ్రా తీస్తున్నాం. ఆల్రెడీ 3 డ్రాస్ అది కంప్లీట్ ఫుల్గా అయిపోయింది అది. సో దాంట్లో ఏంటంటే కంపల్సరీ ఎవ్రీ 10 డేస్కి ఇప్పుడు మళ్ళీ దసరా మన ఇప్పుడు గణేష్ చవితి కూడా ఒక డ్రా ఉంది, అది కంటిన్యూస్గా నడుస్తుంది. అది ఏంటంటే జెన్యున్గా మేము లైవ్లో అక్కడ ఉన్న కస్టమర్తో ఓపెన్ చేయించి తీపిస్తాం. సో ఇక్కడ కూడా మీరు ట్రై చేయండి మీ లక్ కూడా.
కంప్లీట్ మెన్స్ వేరేనా?
Total men's wear, అది ప్రీమియం క్వాలిటీ.
అడ్రస్?
ఇది వచ్చేసి మన అల్కాపురి సాయిబాబా టెంపుల్ రైట్ లేన్లోకి వస్తే థర్డ్ బిల్డింగ్ అండి. మా ఇన్స్టా పేజ్లో కూడా మీకు బయోలో అడ్రస్ లింక్స్ అవన్నీ ఉంటాయి. Thanks.